సాధనతోనే ఎస్ఎఫ్ఎస్ స్కూల్ మనోజ్ నిరంతర సాధనతో సాధించవచ్చని తమ పాఠశాల విద్యార్థుల ఫలితాలు నిరూపించాయని సీతమ్మదార ఎస్ఎఫ్ఐ స్కూల్ ప్రిన్సిపాల్ మనోజ్ పేర్కొన్నారు పదవ తరగతి పరీక్షల్లో శత శాతం సత్ఫలితాలు సాధించిన విద్యార్థులకు మంగళవారం పాఠశాల యాజమాన్యం అభినందనలు తెలియజేసింది ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ పాఠశాల పూర్వపు రికార్డులను తిరిగి నెలకొల్పేందుకు విశ్లేషణాత్మక ప్రణాళికలతో విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తున్నామని అన్నారు ప్రధానంగా ఎంఎస్ఎఫ్ఎస్ కాంగ్రిగేషన్ ప్రొనౌన్సియేషన్ రిఫర్ ఫ్రెండ్ ఫాదర్ పి సురేష్ బాబు ఉపాధ్యాయుల ప్రత్యేక శ్రద్ద కారణంగా ఈ ఏడాది పాఠశాలలో క్రీడా సాంస్కృతిక విజ్ఞాన రంగాల్లో కూడా ఉత్తమ ఫలితాలను సాధించామని అన్నారు పదవ తరగతి ఫలితాల్లో ఎస్ హిమని ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించగా స్వరూపిని ఐదు వందల తొంభై రెండు డి యశ్వంత్ ఐదు వందల ఎనబై ఏడు మార్కులు సాధించారు పరీక్షకు హాజరైన వారందరూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కాగా ఇందులో అత్యధిక శాతం మంది ఐదు వందలకు పైగా మార్కులు సాధించడం విశేషం మంగళవారం పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పి సురేష్ బాబు పాఠశాల కరస్పాండెంట్ రెవరెండ్ ఫాదర్ జోసఫ్ తదితరులు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సత్కరిస్తూ వీరిని విద్యార్థులు అభినందించారు Who have cooperated and supported us in every single way to see that we could make the best out of your children. Thank you so much, dear parents. Was done by our principal, Reverend Father P. Manoj, who constantly guided and inspired the students to taste the feeling of success, his innovative ideas of encouragement, and monitoring them at every step.

So welcome the media persons to this meeting. And uh, I congratulate first of all the school management, Reverend Father Manoj, Principal, and uh, Reverend Father K. V. Joseph, the correspondent, for this uh, great achievement that this school has uh, attained this year, 2023. 2024. 20, I been here, with 100% presence. obtained from here, that is 194, 195, and then of course 100% first class, and also with uh, so many toppers, and uh, 594 being the highest score from this school. This many sub-semester in uh, The పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపించబడింది ఫ్రాన్స్ ఫ్రాన్స్లేషన్లో ఆ తర్వాత పద్దెనిమిది వందల నలభై ఐదులో మొట్టమొదటిసారి అక్కడి నుంచి మిషనరీస్ ఇక్కడికి వచ్చి ఇక్కడ పద్దెనిమిది వందల నలభై ఆరులోనే స్కూల్ స్థాపించడం జరిగింది ఆ స్కూలు సెంట్ అలోషియస్ స్కూల్ కూ ఉన్నటువంటి సెంట్ అలోషియస్ స్కూల్ ద ఓల్డెస్ట్ స్కూల్ ఇన్ ద సిటీ అండ్ ఆల్సో అదేమిటంటే కలకత్తా మద్రాసు మధ్యలో ఏర్పడినటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అది సెంట్ ఆల్వేషన్ సో దానికి కొన్ని సంవత్సరాల క్రితం యాభై సంవత్సరాల క్రితం ఒక కష్టం వచ్చింది అదేమిటంటే పోర్టు ఏర్పాటు చేయడం వల్ల ఆ పోర్టును ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండడం వల్ల ఆ పోర్ట్ ఎక్స్టెన్షన్ ఒకవేళ ఆ స్కూల్ గానే ఇవ్వలసి వస్తే ఆ స్కూల్ కనుమరుగైపోయే పరిస్థితి ఉందేమో అనే ఉద్దేశంతో అప్పుడు ఇక్కడ స్థలం కొని ఈ ప్రాంతంలో ఏమీ లేదు అప్పుడు కొండ తప్ప సీతమ్మ ధార మాత్రం సీతమ్మ ధార అయితే ఆ ప్రా ఈ ప్రాంతంలో ఈ యొక్క స్థలం కొండము మరి ఈ యొక్క ని స్థాపించడం జరిగింది దానికి ఎక్స్టెన్షన్ అయితే దేవతాయ వల్ల ఇప్పుడు కూడా సెంట్ అలోషియస్ స్కూల్ నడుస్తూనే ఉంది నూట ఎనభై సంవత్సరాలుగా ఇప్పుడు ఈ స్కూల్ యాభై మరి ఈ మధ్యలోనే మరి ఫోటో స్కూల్ దాన్ని అరవై సంవత్సరాలు జోప్యో కూడా చేసాం మరి సెంట్ అలోషియస్ ఎస్ఎఫ్ఎస్ స్కూల్ రాజు కాక దాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు చేసుకుంటాం सिटी लो अन्ना टोंडी एसएमएस स्कूल से एक ना ग्रुप ऑफ स्कूल से इन टेंटे ये नाल उस स्कूल से प्लस ये मध्य भानो सीबीएस स्कूल ने बड़ा स्थापित करना इधर एक एम्बेस लो एसएमएस स्कूल सीबीएस स्ट्री ये आई बी स्कूल ने कापन ना Reverend Father Devi Joseph, correspondent of the school, Reverend Father P. Manoj, principal, Reverend Father P. Vijay, principal of School. esteemed guests from the press, and my dear students, congratulations to all the students who have scored excellent marks. So this year, is Milar, Golden what a year it was what a journey this Golden Jubilee year batch are all very lucky What all the activities you are exposed to starting from the carnival in June to the closing ceremony in February so many activities పాస్ అంటే ఆనంద అన్ని స్కూల్స్ అదే ట్రై చేస్తాయి కాకపోతే ఈ సమస్య అందరూ పాస్ అవ్వడమే కాకుండా అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం గోల్డెన్ జూబ్లీ ఇయర్కి ఫిట్టింగ్ కిబ్యూట్ లాగా అనిపిస్తుంది ప్రిన్సిపల్ ఫాదర్ మనోజ్ అండ్ మేనేజ్మెంట్ ముందు నుండి ఎన్ని యాక్టివిటీస్ ఫంక్షన్స్ ఉన్నా టెన్త్ క్లాస్ ఎకడమిక్స్ డిస్టర్బ్ అవ్వకుండా Book a plan, mm -hmm. ...teachers, members of the forest and all dear Today, I, as Mani stand up here with gratitude for achieving such a high score in the State Board examinations. It wouldn't be possible without the unwavering support of the teachers and this very institute. This isn't just a place of learning, it is a nurturing ground for intellectual curiosity and personal growth. Our teachers with the invaluable expertise and dedication have ensured knowledge in with, in with with a love for learning that transcends questions. They have also conducted many experiments and activities in spite of the gratitude to respected fathers, teachers, and who have guided me throughout my academic journey. Stand. Thank you. Thank